Welcome to future news. నేను మీ శ్రీకాంత్. ప్రపంచవ్యాప్తంగా అనేక థియేటర్లో రిలీజ్ అయ్యి బెనిఫిట్ షోలతో కూడా కలిపి సుమారుగా రోజుకి 7 షోలు పడుతున్న special cinema Devara cinema part 1 cinema public talk కోసం మనం వచ్చాము. ఈరోజు మన దేవరా పార్ట్ 1 సినిమా ఎలా ఉందో సినిమా చూసి వచ్చిన వాళ్ళ మాటలోనే విందాం. కొద్దిసేపట్లోనే వాళ్ళు బయటకు వస్తారు. సినిమా ఎలా ఉంది? Junior NTR ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకునేలా ఉందా, లేకపోతే ఇది ఆయన జీవితంలో ఒక చేదు అనుభవం కానుందా అనే విషయాన్ని మనం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి. ఇప్పుడే సినిమా పూర్తయింది, ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం ఎలా ఉందో సినిమా. ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది.
సినిమా మొత్తం మీద నీకు నచ్చిన అంశాలు ఏంటి?
క్లైమాక్స్ ఒకటి, ఇంటర్వెల్ సీన్ ఒకటి.
మ్యూజిక్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
పాటలు ఎన్టీఆర్ యాక్టింగ్ విలన్గా చేశారు కదా,
బాగున్నాయి. సూపరు. సైఫ్ అలీ ఖాన్ కూడా సూపరే.
koratala Siva కి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
5కి 4.
5కి 4. ఓవరాల్గా సినిమా మొత్తానికి నీకు ఎంత ఇస్తారు రేటింగ్?
3.5 ఇస్తా.
3.5. Thank you. ఇక్కడ ఒక అభిమాని ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానంతో దేవరా పార్ట్ 1 సినిమాలో దేవరా గెటప్ ఏదైతే ఉందో అది వేసుకొని వచ్చాడు. మనోడి మాటల్లో తెలుసుకుందాం అసలు మనోడి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సినిమా చూసిన తర్వాతని.
మూవీ చాలా బాగుందన్న, అందరు థియేటర్లో చూడాల్సిన మూవీ.
ఓకే,
ఎన్టీఆర్ ఎలివేషన్స్ కానీ koratala Siva సీన్స్ కానీ చాలా బాగున్నాయి. అందరు థియేటర్లో చూడాల్సింది.
ఈ సినిమాని 2 పార్ట్లుగా తీస్తున్నారు. సో ఇప్పుడు పార్ట్ 1 రిలీజ్ అయింది. ఈ పార్ట్ 1 రిలీజ్ అయిన తర్వాత పార్ట్ 2 కోసం ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఏమన్నా ఉంచారా?
ఉన్నాయన్న.
Okay
తండ్రి కొడుకులు ఉన్నారు.
okay okay
Devara చనిపోయాడు, దేవరాని కొడుకే చంపుతాడు.
okay
అది సెకండ్ హాఫ్.
ఓకే. క్లైమాక్స్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
క్లైమాక్స్ చాలా బాగుందన్న. క్లైమాక్స్లో దేవరా చనిపోతాడు.
ఈ సినిమాలో సముద్రంలో ఒక అరగంట సేపు, సుమారుగా అరగంట సేపు షూట్ చేశారని చెప్తున్నారు మేకర్స్. అది ఎంతవరకు నిజం?
సూపర్ సీన్స్ అన్న, ఒక్కో సీన్కి మామూలుగా ఎలివేషన్ సూపర్ ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఈ సినిమాలో సొరచేపతో కూడిన ఎలివేషన్స్ కూడా ఉన్నాయి, అవి ఎలా అనిపించింది మీకు?
అది దేవర కొడుకు చేస్తాడు వర, చాలా సూపర్ ఉంది అది.
ఓకే, ఓవరాల్గా దేవర థియేటర్లో అందరినీ భయపెట్టించాడా లేకపోతే అభిమానుల్ని కాలర్ ఎగరేసుకునేలా చేశాడా?
కాళ్ళు ఎగరేసుకునేలాగా చేశాడు.
ఓవరాల్గా మీ సినిమాకి ఇచ్చే రేటింగ్ ఎంత మీరు?
రేటింగ్ తెలియదన్న.
100% జెన్యూన్ చెప్పండి,
100%,
జెన్యూన్ చెప్పండి, ఎంత ఇస్తారు?
100%.
10 out of ఎంత ఇస్తారు?
10, 10కి 10.
10 ఇస్తారు.
Super movie, blockbuster.
చూశారు కదా, మన అభిమాని ఆయన కాస్ట్యూమ్తో సహా వచ్చాడు. ఆయన మాటల్లో విన్నాం, మిగతా వాళ్ళ మాటల్లో విని తెలుసుకుందాం.
ఎక్సలెంట్ మూవీ అండి ఇది. పెర్ఫార్మెన్స్ క్యారెక్టర్ ఎన్టీఆర్ సింహాద్రి తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ ఉన్న క్యారెక్టర్ ఇది. ఎక్సలెంట్ చేశాడు. ఇంటర్వెల్ ఎలివేషన్ అయితే మైండ్ బ్లాకింగ్, మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాం ఇప్పుడు. అది శ్రీదేవి నెవర్ డైస్ అండి. జాహ్నవి రూపంలో మళ్ళీ మనకి శ్రీదేవి బతికొచ్చింది. She did excellent job in this movie. Excellent song. So this movie creates new records అండి. I think it collects more than 2000 crores. It is industry hit. అదే it is a pan India blockbuster.
ఓవరాల్గా koratala Siva డైరెక్షన్కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
Koratala Siva 100%, 100%. He take every and each every and scene he take care very well.
అంటే రాజమౌళితో తీసిన తర్వాత, సినిమా తీసిన తర్వాత 2-3 ఫ్లాప్లు వస్తాయని చెప్పేసి జనరల్గా ఒక మాట ఉంది, దీనికి మీరేమంటారు?
NTR breaks the record అండి. ఎన్టీఆర్తోనే స్టార్ట్ అయింది రాజమౌళి తర్వాత ఫ్లాప్ అవటము. అదే ఎన్టీఆర్ మళ్ళీ ఈ రోజు దాన్ని బ్రేక్ చేసి సూపర్ హిట్ ఇచ్చాడు. రాజమౌళి తర్వాత తీసిన వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళందరికీ సూపర్ హిట్లు పడతాయి.
ఓవరాల్గా ఈ సినిమా దేవర పార్ట్ 1 సినిమా ఫ్యాన్స్ని కాలర్ ఎగరేసుకునేలా ఉందా, లేదంటే హిట్ అని మాత్రమే అనిపించుకుందా, బ్లాక్ బస్టర్ స్టాక్ వచ్చింది?
ఇది ఫ్యాన్స్ జీవితాంతం కాళ్ళ చేసింది. ఒక్క 4-5 నిమిషాల సీన్ చాలు అసలు ఈ సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవడానికి. ఇంటర్వెల్ ఎలివేషన్ సీన్ ఒక్కటి చాలు మళ్ళీ మళ్ళీ చూడటానికి. ఆ యాక్షన్ అసలు ఇంకా ఎవరు చేయలేరు మన ఇండస్ట్రీలో. ఆ రేంజ్లో ఎన్టీఆర్ చాలా కష్టపడి సూపర్ హిట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడండి. Never before never after, sensational hit this movie is.
Thank you. వచ్చారు కదా, ఎలా ఉంది సినిమా?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్సే కానీ బొమ్మ అంత అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ అయితే లేదు.
మీకు ఎక్కడ డిసప్పాయింట్ ఎక్కడ అయ్యారు?
డిసప్పాయింట్ కథ వీక్ పాయింట్, కథ వీక్ పాయింట్ అను అనుకున్నంత.
ఓకే,
నేను బై బర్త్ ఇప్పుడు 99 కాడ నుంచి ఎన్టీఆర్ సినిమాలు చూస్తూనే ఉన్నాను. By heart hard core fan. అన్న యాక్టింగ్ అయితే నెంబర్ 1, నో డౌట్ ఎట్టాలి. కానీ కొరటాల ఎప్పుడు కూడా ఒకే పాయింట్లో వెళ్తాడు, మోస ధోరణిలో వెళ్తున్నాడు. సాంగ్ అనుకున్నాం, సాంగ్ లేదు, సాంగ్ పెట్టలేకపోయాడు. కానీ అన్న యాక్టింగ్ మాత్రం మైండ్ బ్లోయింగ్. ఎన్టీఆర్ గురించి చెప్పే పనే లేదు. So we are expecting next movie.
అయితే పార్ట్ 2 కూడా ఉందని చెప్తున్నారు కదా, ఈ పార్ట్ 2 సంబంధించి మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంచారా ఇందులో, ఈ సినిమాలో దాచుంచారా?
కొంచెం పార్ట్ 2 రివీల్ చేయలేదు, లాస్ట్లో కొంచెం కొంచెం రివీల్ చేశాడు. But we are expecting.
ఓవరాల్గా మీ సినిమాకి koratala Siva డైరెక్షన్కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు? Out of 10.
Out of 10 Main weak zone director, no doubt at all.
Okay,
NTR always super mind blowing acting.
thank you. Cinema చూసి వచ్చారు కదా, ఎలా ఉంది సినిమా?
బాగానే ఉంది, పర్లే.
హైలైట్స్ ఏమనిపించింది?
ఏమనిపించిందంటే ఏం చెబుతా, అన్నీ బాగానే ఉంది.
యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉంది అన్న.
పాటలు ఎలా ఉన్నాయి? అన్న సినిమా చూసి వచ్చారు కదా, ఎలా ఉంది సినిమా?
సూపర్గా ఉంది, బాగుంది.
ఓవరాల్గా మీరు సినిమాకి రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అంటే ఐడియా లేదు, బాగుంది సినిమా.
బాగానే ఉంది.
సినిమా చూసి వచ్చారు కదా, ఈ సినిమా గురించి మీ అభిప్రాయం ఏంటి?
సినిమా ఫ్యాన్స్ అందరికీ చాలా బాగుంది. ఇది ఒక 6 సంవత్సరాల తర్వాత ఈ సినిమా ఎన్టీఆర్కి ఒక పెద్ద హిట్గా భావిస్తున్నాము. ఫ్యాన్స్ ఒకరికి అందరికీ ఇది ఒక పెద్ద ఒక పండుగ వాతావరణం.
పాటలు ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా బాగున్నాయి.
దేవరా సినిమా పార్ట్ 1 అన్నారు కదా, ఇందుకు సంబంధించి మీకు ఇంట్రెస్టింగ్ ఏమన్నా? సినిమా పార్ట్ 2 అన్నారు కదా, ట్విస్ట్లు ఏమాత్రం ఉన్నాయి?
సినిమా కొత్త రాలుంది.
సినిమా పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది ఒక ఊహించిన షాక్ లాగా మాకు ఉంది. చూడాలి తర్వాత ఏం జరుగుద్దో. కొట్టాల్సి
ఓవరాల్గా మీరు రేటింగ్ ఎంత ఇస్తారు సినిమాకి?
10 10.
జై ఎన్టీఆర్.
సినిమా ఎలా ఉంది?
కొత్త రాలుంది సినిమా, వన్ తిరుగులేదు.
నీకు అందులో హైలైట్ ఏమనిపించింది?
హైలైట్ మొత్తం అన్నయ్య చూసాం మాకు చాలు.
పాటలు
పాటలు అసలు ఇంకా ఎక్కిచ్చా, హైప్ ఎక్కిచ్చా.
మన koratala Siva డైరెక్షన్కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
10కు 10.
నా సూపర్. సినిమా ఎలా ఉంది? సూపర్. నా సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది, బాగానే ఉంది.
నిలబడి మాట. సినిమా ఎలా ఉంది? మీకు ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి ఏమైనా తేడా ఉందా?
సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది.
ఓవరాల్గా సినిమా హైలైట్ ఏంటి?
బాగుంది.
అన్నా సినిమా ఎలా ఉందన్నా? దగ్గర ఉండి నా సినిమా ఎలా ఉంది? చూశారు కదా, కొంతమంది అభిమానులు సినిమా చూసొచ్చి కాలర్ ఎగరేసుకునేలా ఉందంటే, కొంతమందిని koratala Siva డైరెక్షన్ నిరుత్సాహపరిచిందనే చెప్పుకోవాలి. సో మిక్స్డ్ టాక్ అయితే ఉంది. అభిమానులు అయితే హిట్ అంటున్నారు, అందరూ కూడా ఇది యావరేజ్గానే ఉందంటున్నారు. చూద్దాం, ఇది బెనిఫిట్ షోనే కాబట్టి ఇంకా 4-5 షోలు మిగిలి ఉన్నాయి కాబట్టి చూసిన తర్వాత టాక్ ఎలా ఉందో ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇంకొకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
Please subscribe to Future News, like, share and comment చేయండి.